అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ్ నగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ అనంతపురం విశ్వవిద్యాలయ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ డిసెంబర్ నెలలో నిర్వహించిన బీటెక్ మూడవ సంవత్సరం ఒకటవ సెమిస్టర్ రెగ్యులర్ మరియు సప్లిమెంటరీ, బీటెక్ మూడవ సంవత్సరం ఒకటవ సెమిస్టర్ రెగ్యులర్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలను శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో examination director of valuation Acharya V Nagaprasad Naidu, controller of examination Acharya Shivakumar తదితరుల ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మరియు డిసెంబర్ నెలలో నిర్వహించిన బీటెక్ మూడవ సంవత్సరం ఒకటవ సెమిస్టర్ రెగ్యులర్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలను విడుదల చేశారు. సందర్భంగా జేఎన్టీయూ డైరెక్టర్ ఆఫ్ వాల్యుయేషన్ ఆచార్య నాగప్రసాద్ నాయుడు, controller of examination Shivakumar తదితరులు మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ మరియు డిసెంబర్ నెలలో నిర్వహించిన బీటెక్ మూడవ సంవత్సరం ఒకటవ సెమిస్టర్ రెగ్యులర్ మరియు సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలను, బీటెక్ మూడవ సంవత్సరం ఒకటవ సెమిస్టర్ మరియు సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలను, బీటెక్ మూడవ సంవత్సరం రెండవ సెమిస్టర్ రెగ్యులర్ మరియు సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలను విడుదల చేస్తున్నామని, పూర్తి పరీక్షా వివరాల కోసం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల వెబ్సైట్ను సంప్రదించి పూర్తి వివరాలు పొందవచ్చునని జేఎన్టీయూ డైరెక్టర్ ఆఫ్ వాల్యుయేషన్ ఆచార్య V Nagaprasad Naidu, controller of examination P A Shivakumar తదితరులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్లో నిర్వహించిన బీటెక్ పరీక్షా ఫలితాలను వెల్లడించారు.